Welcome to my Rama Rajyam channel. నమస్కారం, మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. అది ఒక పులివెందుల నియోజకవర్గం. ఆ పులివెందుల నియోజకవర్గంలో రాజకీయ అంశం విషయానికి వస్తే, ముఖ్యంగా గత 40-50 ఏళ్ళుగా పులివెందులను శాసిస్తున్నది పొలిటికల్గా వైసీపీ కుటుంబీకులే. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి, ఆయన తండ్రి అయినటువంటి వైఎస్ రాజారెడ్డి, రాజశేఖర రెడ్డి కుమారుడు అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందులను ఏకఛత్రాధిపత్యంగా పరిపాలిస్తూ ఉన్నారు రాజకీయంగా ఇప్పటికీ కూడా. అయితే పరిస్థితులు, రాజకీయ పరిస్థితుల దృష్ట్యా చూస్తే ప్రజల మన్ననలను, ప్రజల యొక్క ఆదరాభిమానాలను, ప్రజల యొక్క బాగోగులను కోరారు. ఎవరు? వైఎస్ కుటుంబీకులు కోరారు కాబట్టి పులివెందులను అంతో ఎంతో అభివృద్ధి చేశారు. ఆ ప్రజలు కూడా వైఎస్ కుటుంబీకులను నమ్మారు. ఇద్దరిని ముఖ్యమంత్రులను చేసి చూపించారు. తండ్రి ముఖ్యమంత్రి అయ్యాడు రాజశేఖర రెడ్డి, కొడుకు ముఖ్యమంత్రి అయ్యాడు జగన్మోహన్ రెడ్డి. ఇద్దరి ముఖ్యమంత్రి సారథ్యంలో పులివెందుల ఏ విధంగా అభివృద్ధి కావాలి, సమస్యలు అనేటివే ఉండకూడదు. అది ఆంధ్రప్రదేశ్లోనే పులివెందుల అంటే అభివృద్ధి చూసి పులివెందులను నేర్చుకోవాలి. పులివెందుల అభివృద్ధి అంటే అభివృద్ధి అని ఆంధ్రప్రదేశ్ మొత్తం అన్నీ కూడా కనువింపు చేసే విధంగా తండ్రి కొడుకులు పులివెందులను అభివృద్ధి చేయాల్సి ఉంది. కానీ అభివృద్ధి విషయంలో కొంత చేశారు, కొంత చేయలేదు. కొంత చేసినప్పటికీ ఆ అభివృద్ధి ఎందుకు చేశారో, ఎక్కడ చేశారో, ఎవరి కోసం చేశారో అనేది బహిరంగంగా వైఎస్ కుటుంబీకులు బయటపడ్డారు. ఇప్పుడు వాళ్ళు పులివెందుల ప్రజానీకం ఓట్లు వేసిన వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు అనే ప్రశ్న రాక మానదు. ఎందుకంటే ఇద్దరు సీఎంలు అయిన పులివెందుల్లో ఇంకా సమస్యలు తిష్ట వేశాయి.
ఇంకా మురికివాడలు ఉన్నాయి, ఇంకా నీటి సమస్య ఉంది, ఇంకా రోడ్ల సమస్యలు ఉన్నాయి, ఇంకా రైతుల పరిస్థితి దీన వ్యవస్థలో ఉంది. రైతులు బాగుపడాలి అంటే ముఖ్యంగా కాలువ నీటి సౌకర్యాలు, అటు తర్వాత డ్యాముల వసతులు అవన్నీ సమకూర్చాలి కదా. అంతో ఎంతో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రావతి మీద దృష్టి పెట్టాడు. సరే, అంతటితో రైతులు బాగుపడ్డారా అంటే లేదు. చీనీ రైతుల పరిస్థితి దారుణమైన పరిస్థితి. ట్రాక్టర్ల ట్యాంకర్లతో కరువు కాలంలో చీనీ పంటను కాపాడుకునే రైతు పరిస్థితి ఎంత దారుణంగా ఉండిందంటే అంత దారుణంగా ఉండింది. అరటి రైతుల పరిస్థితి అంతే. ముఖ్యంగా అరటి రైతులు బాగుపడాలి అంటే కొత్తపల్లె, నల్బెడ్డిపల్లె ఆ ఏరియాలలో అరటి పంట ఎక్కువగా పండుతుంది. అరటి పంట పండడానికి ప్రధాన కారణం అక్కడ నీటి వసతులు, అక్కడ ఉండే భూములను, సారవంతమైన భూములను బట్టి అక్కడ అరటి పంటను సాగు చేసే రివాజు జరుగుతూ ఉంది గత 100 ఏళ్ల నుంచి అనుకోండి. సరే, ఆ అరటి పంటను ముందుకు తేవాలి అంటే, ఆ అరటి పంట యొక్క బాగోగులు చూడాలి అంటే నీటి వసతి. అక్కడ ఎర్రబల్లె చెరువు అనేది ఉంది. పులివెందుల సమీపాన దాదాపు ఒక 6-7 కిలోమీటర్ల దూరంలో ఎర్రబల్లె చెరువు అనేది ఉంది. ఆ ఎర్రబల్లె చెరువుకు నీరును సమృద్ధిగా అందించాల్సింది ఎవరు? వైఎస్ కుటుంబీకులే కదా. నిర్లక్ష్యం చేశారు. ఆ ఎర్రబల్లె చెరువుకు నీరు అందించే విషయంలో ఎందుకో నిర్లక్ష్యం చేశారు. ఇది పక్కన పెడితే దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు Pulivendula incharge BTech Ravi. BTech Ravi ఎందుకు ఛాలెంజ్గా తీసుకున్నారు అంటే, రైతుల కోసం మేము హామీ ఇచ్చాం, జెడ్పీటీసీ ఎన్నికల్లో మీకు ఎర్రబల్లె చెరువుకు నీరు తెప్పించాం, నీరు తెప్పించిన తర్వాతనే మమ్మల్ని చూసి కొనియాడండి అని ఛాలెంజ్ చేశాడు. ప్రస్తుతం మీరు ఈ వీడియోలో ఈ పక్కన ఫోటోలో చూస్తున్నారు కదా, ఎర్రబల్లె చెరువుకు నీరు వచ్చిన అంశం. ఎర్రబల్లె చెరువు నిండు కుండలా కలకల్లాడుతూ ఉంది. దీని పుణ్యం వైఎస్ కుటుంబీకులది కాదు కదా, ఎవరిది? బీటెక్ రవిదే. నిరంతరం ఎర్రబల్లె చెరువులో నీరు ఉంటుంది అని నిర్మోహటంగా చెప్పుకుంటూ వస్తున్నారు బీటెక్ రవి. బీటెక్ రవి సతీమణి అయినటువంటి జెడ్పీటీసీ లతారెడ్లు, తెలుగు తమ్ముళ్ళు అంతా కూడా. ఇంకేముంది, ఆ చుట్టుపక్కల ఉండే ఎర్రబల్లె చెరువు మీద ఆధారపడి ఉన్న రైతులంతా కూడా ఆనందంతో ఆహ్లాదంతో బీటెక్ రవికే జై అంటున్నారు. బీటెక్ రవినే కొనియాడే పరిస్థితి కొనసాగిస్తూ ఉన్నారు ప్రస్తుతం. ఈ వీడియోలో మీరు చూస్తూ ఉన్నారు కదా, బీటెక్ రవి రవి కిరణాలు ఎర్రబల్లె చెరువు మీద పడడం వల్ల కలకలలాడింది ఎర్రబల్లె చెరువు అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. నమస్తే.